హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న గంగాలం ఉప్మా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉప్మా చేసుకొని జారుడుగా రెడ్ చట్నీ చేసుకొని తిన్నామంటే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుందండి ఈ గంగాలం ఉప్మా అన్నది. ఒంగోలులో ఫేమస్ అయిన గంగాలం ఉప్మా అండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలతో సహా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఈ గంగాలం ఉప్మా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం ముందుగా చట్నీ తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. ఇందులోనే ఒక పది లేదా ఏడు ఎండుమిర్చి వేసుకొని మీ స్పైసీనెస్కు తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే తగినంత కల్లుప్పు వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ చింతపండు, నానబెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా కొట్టుకున్న కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. పుట్నాలు ఎంతైతే తీసుకుంటామో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా అన్నీ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పచ్చడి బాగా మెత్తగా ఉండాలి, ఇంకాను జారుగా ఉండాలి ఇలాగా. అప్పుడే ఉప్మా మీద పోసుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ గంగాలం ఉప్మా అందరు రవ్వతో చేస్తారండి, కానీ గంగాలం ఉప్మా ప్రత్యేకత ఏంటంటే బియ్యం రవ్వతో ఈ ఉప్మా చేస్తారండి. అందుకే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బియ్యం రవ్వ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని అవి కొంచెం ఫ్రై చిటపట అన్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని అది కూడా కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం రెడీ చేసుకుని ఈ పచ్చళ్ళు వేసేసుకోవాలండి. అప్పుడు మనకు రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఈ చట్నీకి ఆ ఉప్మాకి కాంబినేషను సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ గంగాలం ఉప్మా అనేది బియ్యం రవ్వతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒంగోలులో ఫేమస్ అయిన ఉప్మా ఇది. అక్కడ కూడా బియ్యం రవ్వతోటే ఉప్మా చేస్తారండి. అక్కడ గంగాళంలో చేస్తారు, మన దగ్గర గంగాళం లేదు కాబట్టి ఇలాంటి ఒక ఇత్తడి గిన్నె పెట్టుకొని చేసుకోవాలి. దీనికి కంపల్సరీ అయితే నెయ్యి వాడాలండి. మీరు మొత్తమైన నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా సరిపోయిద్దండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం చిటపట అన్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడు నిండా జీడిపప్పులు అండి. జీడిపప్పులు కంపల్సరీ జీడిపప్పులు ఉండాలి. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ మీ ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు అండి. ఉల్లిపాయ వేసుకోవాలని ఏం లేదు, ఉల్లిపాయ వేయకపోయినా పర్వాలేదు. కానీ నేను ఒక చిన్న ఉల్లిపాయ వేస్తున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆ ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఏం అక్కర్లేదండి, ఇవి ఉంటే చాలు. ఇంకా క్యారెట్లు కానీ ఇవని అవని ఏమి వేయద్దు ఈ ఉప్మాకి. ఇంకా ఇంత సింపుల్గా ఎంత సింపుల్గా చేసుకున్నా టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్దండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్ నిండా తీసుకున్నాను కదా, ఈ గ్లాస్ నిండా ఐదు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో తీసుకున్నా కానీ ఒకటికి ఐదు వేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత కూడా అలాగే మెత్తగా ఉంటుందండి. ఈ బియ్యం రవ్వతోటి ఒక గ్లాస్కి ఐదు గ్లాసుల వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత కల్లుప్పు వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత కల్లుప్పు వేసుకోండి, వాటర్కి తగినంత ఉప్పు వేసుకొని చూసుకొని వేసుకోండి. కల్లుప్పు కదండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది, చూసుకొని ఒకసారి వేసుకోండి. మళ్ళీ కరిగిన తర్వాత కావాలి అంటే ఇంకొంచెం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరుగుతుంది కదా. ఇలా మరుగుతున్నప్పుడు రవ్వ కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత అలాగే వదిలేయొద్దండి, మధ్యలో మధ్యలో తిప్పుతూనే ఉండాలి. నాకు తర్వాత క్లిప్ మిస్ అయింది. ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. మనం అలాగే కలపకుండా వదిలేసామనుకోండి ఒక ఫైవ్ మినిట్స్, మనకి ఇది వచ్చేసి బియ్యం రవ్వ కాబట్టి గడ్డలాగా అయిపోయింది ఒక దగ్గర. అందుకనేసి అలా కాకుండా ఇలా బాగా మొత్తం కలుపుకొని వాటర్ అయ్యే వాటర్ అన్నీ అయిపోయేదాకా కలుపుకొని అప్పుడు మంట సిమ్లోనే ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని దించేసుకుంటే మనకి గంగాళం ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఎవరైనా ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు, మాకు ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. మనకు ఈ గంగాళం ఉప్మా అనేది బియ్యం రవ్వతోనే చేసుకుంటేనే పర్ఫెక్ట్గా మనకి ఒంగోలులో ఫేమస్ అయిన గంగాళం ఉప్మా అనేది వచ్చేస్తుంది. ఇలా వేసుకొని చట్నీ మొత్తం నిండుగా వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ అయితే ఆహా అంటారండి, అంతా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే చేయండి. ఒంగోలులో వెళ్ళినప్పుడు ఒకసారి ఈ ఉప్మా కూడా తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడ్ చట్నీ చేసుకొని ఒక నిమ్మదబ్బ పెట్టుకొని పిండుకొని తిన్నామంటే ఉప్మా అనేది అద్దిరిపోయిద్ది. అంతేనండి, డెబ్బై సంవత్సరాల హిస్టరీ ఉన్న ఈ గంగాళం ఉప్మా రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా అంత బాగుందండి. అంతేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని